హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటంటే divarication of recti అంటారు. అంటే దాని పేరు సైంటిఫిక్ నేమ్ అనమాట. దాని పేషెంట్స్ ప్రాబ్లం ఎలా ప్రజెంట్ చేస్తారంటే పొట్ట ఉబ్బిపోయినట్టు నిండు గర్భిణిలాగా కనపడతారు లేడీస్. సో బాడీ అంతా సన్నగా ఉంటుంది, పొట్ట మాత్రం నిండు గర్భిణిలాగా కనపడుతుంటారు. అందరూ అడుగుతుంటారు ఏంటి ఎన్నో నెల అని. వాళ్ళకి ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ప్లానింగ్ అయిపోయి ఉంటుంది. సో నాకేం డాక్టర్ గారు పొట్ట ఇంత లూజ్ అయిపోయి ఇంత ఉబ్బిపోతుంది అని చాలా ఇబ్బందిగా ఎంబరాసింగ్గా ఫీల్ అవుతుంటారు. ప్రతి ఒక్కళ్ళకి చెప్పుకోలేక అది చూడటానికి నిండు గర్భిణిలాగా ఎందుకు ఇలా జరుగుతుంది అని చూస్తే దీనికి చాలామంది అండి అమ్మాయిలకి ప్రెగ్నెన్సీ అంటే ఏంటి, ప్రెగ్నెన్సీలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలియక కొంత ఫుడ్ ఎక్కువ తీసుకోవటం వల్ల కానీ, వాళ్ళు ఎక్కువ బరువు పెరగటం కానీ, ప్రెగ్నెన్సీలో 8 నుంచి 10 కేజీల మధ్యలో బరువు పెరిగితే సరిపోతుంది. ఒకసారి 15-20 కేజీలు పెరిగితే బిడ్డ బరువు పెరిగిపోతారు. మామూలుగా ఇండియన్ హైట్కి బిడ్డ బరువు ఎంత ఉండాలంటే 2.5 కేజీలు ఉంటే సరిపోతుంది. చాలామందికి 3.5-4 కేజీలు బిడ్డలు పుడతారు. 3.5 కేజీలు, 3.5 కేజీలు అంటే ఏమవుతుంది, వాళ్ళ అమ్మ హైట్ ఏమో 5 అడుగులు ఉన్నారనుకోండి, హైట్ అడుగులు 5 అడుగులు ఎత్తు, 5-2 అడుగులు ఎత్తున్న తల్లికి 3.5 కేజీల బిడ్డ పుడితే 5.5 అడుగులు సరిపడే పొట్టే ఉంటుంది. ఆ పొట్ట అంతా 3.5 కేజీలు 4 కేజీలు బిడ్డకి బాగా సాగిపోతుంది. అంటే పొట్టకుండే కండరాలు ఉంటాయి కదండి, ఆ కండరాలన్నీ సాగిపోతాయి, పొట్ట కండరాలు లూజ్ అయిపోతాయి. ఎప్పుడన్నా ఒక ఎలాస్టిక్ లాగా ఉందనుకోండి, దాన్ని ఒక కొంతవరకు లాగితే వదిలితే మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. కానీ ఎక్కువ లాగేసామనుకోండి, దాని కెపాసిటీకి మించి దాన్ని సాగదీసి తెగే వరకు లాక్కూడదు అంటారు చూడండి, అంత లాగేస్తే మళ్ళీ వదిలేసినా అది వెనక్కి రాదు. అట్లా పొట్ట కండరాలన్నీ కూడా మరీ ఎక్కువ దాని మోతాదుకు మించి స్ట్రెచ్ అయ్యేసరికి ఆ కండరాలన్నీ వీక్ అయిపోయి మళ్ళీ వెనక్కి రావు, ఎక్కువ స్ట్రెచ్ అయినాయి. రాకపోతే ఏమవుతుంది, లోపల ఉన్న పేగులంతా కూడా ఇలా లోపలికి లాగినట్టు కాకుండా పొట్ట ఇలా ఉబ్బినట్టు కనపడుతుంది. సో వాళ్ళకి దాంట్లో పెద్ద కొవ్వు కూడా ఉండకపోవచ్చు. మహా అంటే 60 కేజీలు ఉండాల్సిన వాళ్ళు 65 ఉంటారు, లేదంటే 55 ఉండాల్సిన వాళ్ళు 60, ఒక 5 కేజీలు ఎక్కువ ఉంటారు. ఆ బరువు వల్ల కన్నా కూడా ఈ లూజ్నెస్ వల్ల నిండు గర్భిణిలాగా కనపడుతుంటారు. చాలామంది పేషెంట్స్ వస్తుంటారండి. ఈ ఆపరేషన్ని divarication of recti కి అబ్డామినల్ వాల్ రిపేర్ చేస్తాం. అంటే మనం అది చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఈ వారం వరుసగా 5గురికి చేసాం, 5గురిది రిజల్ట్స్ బాగున్నాయి. సో దాంతో చాలామందికి తెలియకుండా మామూలుగా జనరల్గా ఈ టాపిక్ మీద నేను ఎప్పుడు వీడియో చేయలే. దీన్ని యాక్చువల్గా ఫారిన్ కంట్రీస్లో అయితే మామీ మేక్ ఓవర్ అంటారు. అంటే చాలామంది గర్ల్స్ ప్రెగ్నెన్సీ తర్వాత లావ్ అయ్యి సన్నబడిన తర్వాత స్కిన్ కరెక్షన్స్, స్కిన్ లూజ్ అయిపోయిన దాన్ని సరి చేసుకుంటూ ఉంటారు. దాన్ని కాస్మెటిక్ సర్జరీస్ కింద వస్తుంది. కానీ ఇది కాస్మెటిక్ కింద రాదు. ఇదేంటి, ఇది బేబీ అతిగా చిన్న ఫ్రేము పెద్ద బేబీ, దానివల్ల సాగిపోయి పొట్ట మొత్తం లూజ్ అయిపోయి కండరాలన్నీ లూజ్ అయిపోయి టైట్గా ఉండాల్సింది లూజ్గా ఉండటం వల్ల నిండు గర్భిణిలాగా కనపడతారు. వీళ్ళకి సర్జరీ తర్వాత రిజల్ట్స్ బాగుంటుంది. కాకపోతే సర్జరీ అదే ఆల్మోస్ట్ మనకు ఒక 3 గంటలు టైం పడుతుంది. జాగ్రత్తగా అంతా టైట్ చేయాలి, కండరాలన్నింటినీ టైట్ చేయటం జరుగుతుందన్నమాట. దీన్ని అబ్డామినల్ వాల్ రిపేర్ అంటారు, are abdominoplasty అని కూడా అంటారు కొన్నిసార్లు. అక్కడ సిచ్యువేషన్ బట్టి, అక్కడ ఉన్న లూజ్నెస్ని బట్టి, ఎక్కడ ఎంత ఉంది, ఎంత కండరాలు ఉన్నాయి, వాటిని అన్ని కొలతలు తీసుకుని జాగ్రత్తగా చేస్తాము. మంచి రిజల్ట్ ఉంటుందండి. చాలామందికి అవేర్నెస్ లేదు అని అనిపించింది నాకు. వరుసగా ఒకేసారి 5 పేషెంట్స్ వచ్చారు. మనం ఎప్పుడు దీని మీద వీడియో కూడా చేయలేదు. డాక్టర్ గారు ఏంటి ఇలా ఉందంటే దీనికి ఇలా సమస్యకి పరిష్కారం ఉందన్న అని చెప్తే, ఇది ఏంటండి ఇది ఎప్పుడు మీరు వీడియోలో చేయలేదు అని అన్నారు. అందుకని అవేర్నెస్ కోసం చేస్తున్నామండి. కొద్దిగా ఉంటే పెద్ద ప్రాబ్లం లేదు, కానీ ఎబ్బెట్టుగా ఉంటే మాత్రం చాలా మంచి రిజల్ట్ ఉండే అవకాశం ఉంటుంది. Thank you very much.